ఇంక నారపోలే గాలి కాపు.
లేదు లేదు, ఆయనే.
ఉన్నా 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 ఆ పక్కే బా, ఆ పక్కే బా, ఆ పక్కే బా.
పనర పక్క, పనర పక్క. అటే. అయ్యా, టెంకాయ కొట్టాలి. రాయి విసిరంలో టెంకాయ కొట్టాలి. సార్ కొట్టండి, అందరు కొట్టేస్తారు. అక్కడే పెట్టండి. ఓ విశ్వం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం శతమానం భవతి శతాయు పురుషాయుష్యేంద్రియతి ఆరోగ్య అభివృద్ధ్యర్థం మోక్షాభివృద్ధ్యర్థం ధనకన విశ్వాసనా సముద్రపు దీర్ఘాయుష్మాన్ భవ శతమానం భవతి. ఇంకో ఇంకో రండి సార్. మీరు ఎవరైనా సరే ఒకరొకరు వచ్చేయండి. రండి సార్. ఓం అక్కడే ఉంది. సర్వేభ్యో నానాపనాపురుషామే.
పట్టుకోనా, పట్టుకో పట్టుకో.
అందరూ రావచ్చు, అందరూ రావచ్చు, ఒకరని ఏం లేదు. సర్వేభ్యో నానాపనా అందరూ ఒకరని ఏం లేదు. ప్రతి ఒక్కరు వేయాలి, అందరూ వేయండి. సర్వేభ్యో నానాపనాపురుషామే భోమా భోజ్యోతిరసో అమృతం బ్రహ్మ భోర్భవస్వపరమతిపద జ్ఞానమయో దేవా సపిత సపితా పురుష సర్వేభ్యో జగద్వేదాయ కృష్ణాయ గోవింద. ఆ పక్క రావాలి. నువ్వు నేను తెలుసుకో, నాకు ప్లేస్ లేదు నిలబడుకోవడానికి. సర్వేభ్యో నానాపనాపురుష అటు రావాలి, అటు రావాలి, అటు రావాలి. సర్వేభ్యో మాకు ప్లేస్ లేదు. సర్వేభ్యో మాతరః తస్మారంగమామవో యక్షక్షయ యద్గన్వద ముందుకో.
Rapuru మండల హెడ్ క్వార్టర్లో బండి కృష్ణారెడ్డి కుమారుడు bandi venu gopal reddy అయినటువంటి ఈ స్థలదాత యాభై అంగణాలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఇప్పుడే పార్టీ ఆఫీస్ కూడా తెలియజేశాను. ఈ సైట్ యాభై అంగణాలని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పేరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు bandi venu gopal reddy. దీనిలో కన్స్ట్రక్షను నేను చేస్తున్నాను, ఆయన కూడా కొంత ఇస్తున్నాడు. కలిసి దీన్ని కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం.
rapuru గ్రామంలో బండి కృష్ణారెడ్డి గారి అదే మండలాధ్యక్షుడు బండి కృష్ణారెడ్డి గారి కుమారుడు bandi venu gopal reddy గారు సుమారుగా ఒక యాభై అంకణాలు తెలుగుదేశం పార్టీ ఆఫీసుగాను దానం చేస్తున్నారు. దీంట్లో నిర్మాణం చేయడానికి మాజీ ఎమ్మెల్యే kurugondla ramakrishna గారు అందరూ కూడా కలిసి దీన్ని నిర్మాణం చేయడానికి ముందుకొచ్చారు. అందుకోసమని చాలామందికి సొమ్ములైతే ఉంటాయి, కానీ ఒక పార్టీకి దానం చేసే దమ్ములు కొమ్ములు కలిగినటువంటి వాడు bandi venu gopal reddy గారు. ఆయన ఈ సందర్భంలో అందరం కూడా మన చప్పట్ల తప్పెట్ల ద్వారా అభినందించాలి. మరి మన పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలు కాకుండా అరవై ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలని, దిన దినము కాకుండా క్షణ క్షణము అభివృద్ధి చెందాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆ భగవంతుడు మనల్ని సల్లంగా చూడాలని కోరుకుంటూ ఉన్నాను.
ఎందుకంటే మా rapuru మండలం వెనకబడ్డ ప్రాంతం, గత నలభై సంవత్సరాల నుంచి పార్టీ ఆఫీస్ లేక, సొంత కన్స్ట్రక్షన్ చేసే బిల్డింగ్ లేక చాలా ఇబ్బంది పడి పడుతున్నాం. నా కాడికి ముందు ఉన్న వాళ్ళు కూడా పార్టీ అధ్యక్షులు ఈ మండలానికి ఎంతోమంది పెద్దలు అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కానీ ఈరోజు ఈ పార్టీ ఆఫీస్కి సొంతంగా మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అనే చెప్పుకునే రోజు ఈరోజు మా మాజీ శాసనసభ్యులు kurugondla ramakrishna గారి ఆధ్వర్యంలో ఈ స్థలదాత బండి కృష్ణారెడ్డి గారి కుమారుడు, ఈ మండల వాసి, ఈ దానం ఈ భూదానంగా పార్టీ ఆఫీస్కి ఇవ్వటంలో rapuru మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా ఎప్పటికీ వెన్నంటే ఎన్ని ఎంతకాలం బిల్డింగ్ ఉన్నంత వరకు కూడా బండి కృష్ణారెడ్డి గారి కుమారుడు వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించుతున్నాము. మండల ప్రజలందరూ కూడా ఇట్లాంటి అవకాశం ఎంతోమంది కోటీశ్వరులు ఈ మండలంలో ఉన్నా కూడా సరే ఇంత దానం చేసి మా పార్టీ ఆఫీస్కి ముందుకు వచ్చి ఇచ్చినందుకు మా మండలం పార్టీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరి తరఫున కూడా ఆయన ఎంతో అభినందిస్తున్నాము. ఇది తొందరగా కన్స్ట్రక్షన్ అయ్యి మా బిల్డింగ్ ఓపెన్ చేసుకొని రాబోయే మన కొత్త ప్రభుత్వంలో మన బిల్డింగ్ని ఉపయోగించుకొని ఎంతో ఇదిగా ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు.